ఇక చేతుల గిన్నెలు చూస్తున్నారా? ఆ గిన్నెలు వీటి పని అయిపోయినాయి. ఎందుకు పని అయిపోయింది అనేది కూడా మీకు చెప్తా, కానీ ముందైతే మాత్రం వీడియోని లైక్ చేయండి. ఈ వీడియో మొత్తం విన్న తర్వాత మీ అమ్మకో, మీ అత్త మామకో, మీ హస్బెండ్కో ఒకసారి వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే మీకు తొందరగా కొత్త గిన్నెలు కొనిస్తారు కదా. ఇక ముచ్చట ఏంటంటే ఇట్లాంటి అల్యూమినియం గిన్నెలే కదా పెండ్లికి పెడతారు తక్కువ ఖర్చు అని. కానీ అవి వాడి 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 ఇట్లా నల్లగా అయిపోయి గీతలు పడిపోయి పలస పడిపోయి అట్లాంటివి తింటూ ఉంటే పానం ఖరాబ్ అయిపోతుందంట. అందుకనే చాలా మంది డాక్టర్లు సిఫారసు చేసేది ఏంది అని అంటే అల్యూమినియం ఇంతగానం అయిన తర్వాత కూడా మళ్ళీ మళ్ళీ వాడకుల్లి, అవి వేసి కొత్తవి తీసుకోవాలి, లేదంటే ఇట్లా స్టీల్ వాటినైనా ఉపయోగించుకోండి అని మనకు చెప్తా ఉన్నారు. ఇక మాకు కూడా ఈ ముచ్చట తెలిసిన తర్వాత మా అమ్మకు కాదు మా అత్త మామకు కాదు ఫోన్ కొట్టింది, నా మొగనికే ఫోన్ కొట్టిన, అయ్యా ఇట్లా న్యూస్ నాకు ఇప్పుడే అని అడుగుతానే వచ్చినాక ఇక తీరుబడిగా మాట్లాడుకున్నాము. ఇక పైసలు గిన్నెని రెడీ చేసుకొని దగ్గరలో ఉన్న షాప్ దగ్గరికే పోయినాం. ఇక ఆన్లైన్లో ఇప్పుడు ఇస్తే ఎప్పుడో వస్తుంది కదా అనేసి ఇక దగ్గరలో ఉన్న షాప్ దగ్గరికే పోయినాం. ఎందుకంటే ఏ వారం తెలవాలి, మందంగా ఉందా లేదా అని ఇవన్నీ తెలవాలి కదా అనేసి. ఇక చూసిండ్రు అనులాగా ఈ గిన్నె చూస్తే పెద్దగానే కనబడవచ్చు ఏమో నాకైతే తెలియదు, కానీ నేను లీటర్ల ప్రకారం చెప్తున్నా. ఇందులో అన్నం అయితే మాత్రము జర పావు తక్కువ కిలో మంచిగా ఉడుకుతుంది. కొన్ని బియ్యము ఒదుగు కూడా వస్తాయి కాబట్టి మాకు 3 గ్లాసులు పడుతున్నాయి. 4 గ్లాసులు అంటే కేజీ కాబట్టి మాకు 3 గ్లాసుల రైస్ ఈ చిన్న దాంట్లో మంచిగా ఉడుకుతుంది. ఇక ఇంకొకటేమో పెద్దది, ఎందుకంటే అప్పుడప్పుడు మనం పప్పు చారులు చేసుకున్నప్పుడు ఇలాంటివి చేసుకున్నప్పుడు జర పెద్ద గిన్నె ఉండాలి కదా అనేసి దీనికంటే పెద్ద గిన్నె తీసుకున్నా. ఇది ఏంది అని అంటే మంచి వెయిట్ అయితే మాత్రం మస్తుగా ఉంది. ఇప్పుడు ఇలాంటి ఓ 10 వేసినా కూడా దీని వెయిట్ కింద చూసుకుంటే మాత్రం ఇంకా తక్కువనే చెప్పాలి, అంతకంటే మంచిగా వెయిట్ ఎక్కువనే అన్నమాట ఈ అల్యూమినియం వాటితో పోల్చుకుంటే. మీ అందరికి తెలుసో లేదు, ఇప్పుడు మనం బోళ్ళకని ఏమంటారు మేనమామ పెడతాడు చూడు అల్యూమినియం గిన్నెలు. ఆ గిన్నెలు మనం పీసేసి స్టీల్ వేసి గీకి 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 వాటి మీద గీతలు వాడి అల్యూమినియం అంతా కూడా లేచి మనం వేడి చేసేటప్పుడు అందులో మన ఫుడ్లో కలిసిపోతుంది అన్నమాట. అట్లా కాకుండా ఇక ఇవి ఇక చూసిర్రు కదా, అటు ఇటు పట్టుకోవడానికి ఉన్నాయి, మంచిగా మూతకు కూడా పట్టుకోవడానికి ఉన్నాయి. అంటే మన చేతికి కాలకుండా ఈజీగా తీసినందుకు ఉన్నాయి. ఇది మొత్తానికైతే పావు తక్కువ కేజీది. చూసిండ్రు కదా, గిన్నెనైతే బందోబస్తుగా మూతతోని కూడా వచ్చింది. అంటే మూతకు గింత సందు కూడా ఉండదు, చీమలు పోనీకి కూడా జాగుండదు అనమాట. అట్లా బందోబస్తు. ఇప్పుడు మనం తీసుకున్నాయి ఎప్పుడో ఎత్తేసి ఎత్తేసి అన్ని కూడా వంకర టింకర పోయి ఉంటే మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటాం. మరి ఏం చేస్తాం, గిన్నెలు ఖరాబ్ అయినాయి అడుగుతున్నాయి మళ్ళీ కొనిస్తారు ఎవరన్నా ఇంట్లో. ఒకసారి అయితే కామెంట్ చేయాలి అట్లా అడుగుతూనే కొనిచ్చేవాళ్ళు ఎవరన్నా ఉంటే. ఇక ఇదేమో పెద్ద సైజుది, ఇక చూసిండ్రు కదా, ఇది పెద్ద మూత సేమ్ దాని లెక్కనే, కాకపోతే సైజు పెద్ద ఉంటది. ఇక సైజు పెద్ద ఉన్నది కాబట్టి ఆల్మోస్ట్ వెయిట్ కూడా మంచిగా ఎక్కువ ఉంటది. ఇక దీంట్లోనైతే మాత్రము కేజీన్నర డెఫినెట్ గా రైస్ ఉడుకుతది. అంటే రైస్ ప్రకారంగా చెప్తే మనకు ఒక అవగాహన ఉంటది కాబట్టి మీకు నేను చెప్తున్నా. ఇక ఇదేమో పావు తక్కువ కేజీ, అదేమో కేజీన్నర. ఇక అన్నం కూరకైనా సరిపోతాయి కదా, ఎందుకంటే ఆల్రెడీ పాలు చేసుకోవడానికి చాయ్ చేసుకోవడానికి ఒక 3 గిన్నెలు ఉన్నాయి. అందులో హైలైట్ ఏంటంటే 2 గిన్నెలేమో మేము ఇండక్షన్ స్టవ్ కొన్నప్పుడు దాని మీద కుక్ చేయడానికి కొన్నాము. ఇంకొక 2 గిన్నెలు పాలు చాయ్ పెట్టుకోవడానికేమో మా ఊసిపోయిన ఎంటికలతో తీసుకున్న స్టీల్ గిన్నెలు అవి ఇంక అట్లనే కంటిన్యూ అయిపోతున్నాయి. అంటే స్టీల్ ఇట్లా ఎక్కువ రోజులైనా ప్రాబ్లం ఏమి ఉండదు, కానీ అల్యూమినియం మనకి ప్రాబ్లం అయిపోయి లోపల క్యాన్సర్ రెడీ అవుతుందంట. అంత డేంజర్ ఎందుకు తీయ అనేసి అనుకున్నాము. మీరు ఈ రెండు గిన్నెలకి ప్రైస్ ఎంత అవుతుంది అని అనుకుంటున్నారో ఒక్కసారి గెస్ చేసిన వాళ్ళు కామెంట్ చేయండి, నేను కూడా చెప్తాను. ఇక మొత్తానికి అన్నీ ఒకటే సామాన్లు మనం కొనుక్కోలేము కాబట్టి ఎమర్జెన్సీగా మనం వాడేటిది ఏదబ్బా, రోజు పొద్దుగాల మనము బువ్వ వండుతాము, కూర డెఫినెట్గా వండుతాము, పాలు చాయ్ స్కిప్ చేసినా కూడా. ఇక ఆ రెండు వండడానికైనా కూడా మినిమంగా కావాలి కాబట్టి 3000కి రెండు గిన్నెలు వచ్చినాయి. నమ్ముతలేనా నువ్వు? చిన్నది చెప్పిన చూడు పాదొక్క కేజీ అని, దానికేమో 1250, పెద్దదానికేమో 1550 అయిపోయినాయి 3000. ఇక 3000 పెడితే రెండు గిన్నెలు వచ్చినాయి. అదే పెళ్ళికి సామాన్ పెట్టుండి ఇంకొక 2000 వేసుకుంటే ఇప్పుడు ఇట్లాంటి అల్యూమినియం గిన్నెలు బత్తాలు బత్తాలు సామాన్లు వస్తాయి. కానీ ఏం లాభముల్లా? అయితే ఇత్తడి వాడుల్లి లేకపోతే ఇట్లాంటి స్టీల్ మంచిగా మందపాటి వాడుల్లి అని అయితే మనకు డాక్టర్లు సిఫారసు చేస్తున్నారు. ఏదో మనకున్న తహతలో కనీసం బువ్వ కూరకైనా ఉండాలి కదా అని సిఫారసు చేసుకున్నాం. మరి మీ సంగతి ఏమంటారో ఒకసారి కొనుక్కున్నాక.